All of them enjoy listening to Tulu stories, audios, audio books on Pragya Media Radio.
శ్రోతలకు నమస్సుమాంజలు. అమరావతి కథల్లో ఇవాళ కథ కీలుగుర్రం. కథ కీలుగుర్రం. రచన సత్యం శంకరమంచి. పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ. కథ కీలుగుర్రం. శివరాత్రి వెళ్ళిన రెండో రోజు. ఆ రోజు కీలుగుర్రం ఉత్సవం. నిన్న స్వామి సపరివారంగా పెద్ద రథం మీద ఊరేగటం చూసిన చాలామంది జనం ఇవాళ కీలుగుర్రం ఉత్సవం చూడడానికి ఉండిపోయారు. కీలుగుర్రానికి రంగులు వేశారు. మూడు అడుగుల ఎత్తున బల్ల, ఆ బల్ల మీద ఆరు అడుగుల ఎత్తున గుర్రం తెల్లగా దేవతాశ్రంలా మెరిసిపోతోంది. నల్లటి జూలు టీవీగా మోరెత్తుకుని మునుగాళ్ళు ఎత్తి పరుగు తీస్తున్నట్లుంది గుర్రం. మెళ్ళో చిరుమువ్వలు గాలికి మోగుతున్నాయి. జీనుకు కట్టిన రంగురంగుల గుడ్డలు గాలిలో రెపరెపలాడుతుంటే స్వామిని మూపును ఎక్కించుకుని మేఘాల్లో తేలిపోవటానికి సిద్ధంగా ఉంది ఆ కీలుగుర్రం. అయ్యగారి విగ్రహానికి ఉదయం నుంచి అర్చకులు అలంకారాలు చేస్తున్నారు. ఐదు అడుగుల ఎత్తున కంచు విగ్రహం అయ్యవారి విగ్రహం. బంగారు రంగులో మెరిసిపోతున్నాడు స్వామి. పట్టు అంగరాక బిగింపుగా స్వామి విగ్రహాన్ని అంటిపెట్టుకుని ఉంది. జలతారు ఉత్తరీయం, బంగారు పాదాలకు ఆభరణాలు, విశాలమైన వక్షస్థలం పైన కదలాడుతున్న ఆ ముత్యాల పేరులు, ఆ ముత్యాల పేర్ల మధ్య మెరుస్తున్న చింతాకు పతకం. స్వామి నుదుట కస్తూరి తిలకం దిద్దారు. శిరస్సున కిరీటం దగదగలాడుతోంది. ఆ కిరీటానికి కలికితురాయి చేత ఝళిపిస్తున్న చెంకి కర్ర. నిన్నగాక మొన్ననే కదా స్వామి కళ్యాణం జరిగింది. నుదుట బాసికపార ఇంకా అలాగే ఉంది. ముంజేతి పసుపు కంకణం పచ్చగా ఉంది. స్వామి ముఖం మీద చిరునవ్వు పెదవుల కొసల దాకా సాగుతోంది. ముఖమంతా నవ్వు కమ్ముకుంటోంది. ఆ నవ్వుతో మంటపమంతా వెలిగిపోతోంది. అర్చకులు స్వామి విగ్రహాన్ని మళ్ళీ మళ్ళీ అలంకరించి చూసుకుంటున్నారు. ఉచ్చైశ్రవం మీద విశ్వవిహారం చేయడానికి అలా సన్నద్ధుడయ్యాడు స్వామి. కీలుగుర్రం ఉత్సవం పూర్తయి అయ్యగారి విగ్రహం తిరిగి గుళ్ళోకి చేరేదాకా అర్చకులు బిక్కుబిక్కుమంటూ ఉంటారు. అన్ని సేవలు ఒక ఎత్తు, ఈ కీలుగుర్రం సేవ ఒక ఎత్తు. ఐదు అడుగుల కంచు విగ్రహం అయ్యవారి విగ్రహం. మామూలుగా విగ్రహాన్ని వాహనం దాకా తీసుకెళ్ళడానికి విగ్రహం భుజాల వెనక ఒక చేవకర్ర కట్టి బిగిస్తారు. ఇద్దరు బలమైన వాళ్ళు ఆ కర్ర సాయంతో విగ్రహాన్ని భుజాలకు ఎత్తుకుని పీఠాన్ని చేతులతో పట్టుకుని వాహనం దగ్గర తీసుకొస్తారు. మూడు ప్రాకారాలు ఊరేగించి తీసుకురావాలి కాబట్టి ఆ ఇద్దరు మధ్యలో అలసిపోతే ఇంకో ఇద్దరు పక్కనే ఉంటూ విగ్రహాన్ని ఎత్తుకుంటారు. అయితే కీలుగుర్రం సేవలో నలుగురితో అయ్యేది కాదు. ఐదు అడుగుల అయ్యవారి విగ్రహం ఆరు అడుగుల గుర్రం మీదకి ఎక్కించాలి. అంచేత విగ్రహానికి పైన కాకుండా పీఠం దగ్గర కూడా మరో చేవకర్ర బిగించి కడతారు.
సాయంత్రం అయ్యింది. కీలుగుర్రం సేవకు సన్నాహాలు పూర్తయ్యాయి. మషాలీలు కాగడాలు వెలిగించారు. వందిమాగదులు హరహర మహాదేవ అన్నారు. మంగళ వాయిద్యాలతో స్వామి ఊరేగింపుగా వస్తున్నాడు. స్వామి విగ్రహాన్ని ఏటవాలుగా వాల్చి పైన ఇద్దరు, కింద ఇద్దరు కర్రల సాయంతో మోస్తున్నారు. ఈ నలుగురు ఒకే వేగంతో అడుగులు వేస్తున్నారు. లేకపోతే అడుగు తడబడితే నడక సాగదు, విగ్రహం ముందుకు వెళ్ళదు. అడుగు క్రమం లేకపోతే పదునైన విగ్రహపీఠం కొసలు విగ్రహం మోసే వాళ్ళ కాళ్ళు కోసేస్తాయి. ఈ పట్టుకున్న నలుగురు అలసిపోయినప్పుడు ఆదుకోవటానికి మరో నలుగురు విగ్రహం వెంట సిద్ధంగా నడుస్తున్నారు. ఈ నలుగురు విగ్రహాన్ని తీసుకొస్తున్నా విగ్రహానికి ముందు ఒక మనిషి చిన్న బల్లతో వెనక్కి వెనక్కి నడుస్తూ విగ్రహాన్ని గమనిస్తూ వస్తున్నాడు. విగ్రహం మోస్తున్న వాళ్ళు బల్ల వెయ్యి అనగానే అతను బల్ల వేస్తే ఆ బల్ల మీద విగ్రహాన్ని నించోబెట్టి వాళ్ళు క్షణం అలుపు తీర్చుకుని తిరిగి నడుముకున్న ఉత్తరీయాలు బిగించుకుని ఊరేగింపు కొనసాగిస్తున్నారు. ఇలా అర్చకుల గుండెలు గుబగుబలాడుతుండగా అయ్యవారి విగ్రహాన్ని కీలుగుర్రం దగ్గరకు తీసుకొచ్చారు. ముందు బల్ల మీద వేంచేపు చేశారు. ఆ పైన గుర్రం మీదకి ఇద్దరు ఎక్కి గుర్రాన్ని వెనక్కి వంచి వీపు మీద బల్ల వేసి విగ్రహాన్ని కింద నుంచి నలుగురు ఎత్తగా స్వామిని గుర్రం వీపు మీదకి చేర్చారు. అక్కడి నుంచి విగ్రహాన్ని గుర్రం మూపు మీదకి చేర్చి స్వామి అలంకారాలు సరిదిద్ది అర్చకులు అమ్మయ్య అనుకున్నారు. కీలుగుర్రం మీద ఆనవాయితీగా ఎక్కే అర్చకుడు సూరయ్య గారు స్వామికి హారతిచ్చి ఇంకేమిటి ఆలస్యం అన్నారు. కానీ విగ్రహం మోసే వాళ్ళందరూ రాలేదు. మనిషి మీద మనిషి వెళ్ళాడు. కొందరు వచ్చారు, కొందరు రాలేదు. అందులో కొందరు తాగి వచ్చారు. వచ్చిన వాళ్ళు పాత తగాదాలతో తిట్టుకోవడం మొదలెట్టారు. ఓరి మీ దుంపలు తగా, ముందు ఊరేగింపు లేవదీయండిరా అన్నారు పెద్దలు. పట్టండి అంటే పట్టండి అన్నారు. కీలుగుర్రం లేవలేదు. వెనక వాళ్ళు ముందుకి, ముందు వాళ్ళు వెనక్కి మారారు. నీది తప్పంటే నీది తప్పు అనుకున్నారు. అమ్మలక్కలు తిట్టుకున్నారు. పోటీ కర్రలతో ఎగబడ్డారు. జనం అడ్డుకుని ఆపి కేకలేసి ఊరేగింపు సాగాలి అన్నారు. పట్టు పట్టు. కీలుగుర్రం లేవలేదు. మోస్తున్న వాళ్ళలో ఎవడో అన్నాడు, వాహనం మీద ఎక్కిన అర్చకుడు సూరయ్య గారే కదా, ఆయన వేరుశనక్కాయల ఫ్యాక్టరీలో పనిచేస్తాడు కదా, అక్కడ బూబుతో మైలుపడుచుంటాడు, అందుకనే వాహనం లేవటం లేదు. ఆ పైన హర హర మహాదేవ హర హర మహాదేవ జనం కేకలు. కీలుగుర్రం వాహనం ముందుకు సాగిపోయింది. కథ కీలుగుర్రం. రచన సత్యం శంకరమంచి. పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ.